రైట్. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం 92వ కీర్తనలు 12వ వచనం, అలాగే 146వ కీర్తన 8వ వచనం. మొదటగా 146వ కీర్తన 8వ వచనం చదువుకుందాం.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేయుదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేయుదురు. ఇంకా కిందకి.
లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
దేవదారు వారు ఎదుగుదురు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల మా ప్రభువా, ఈ సాయంకాల సమయంలో నీ సంకల్పంలో నీ ఆధీనంలో ఉన్నటువంటి బిడ్డలు మీరు నడిపించారు. నీకు స్తోత్రాలు. ఈ కూడికలో ప్రభువా, మాతో మా అందరితో మీరు మాట్లాడమని, పరిశుద్ధాత్మ దేవుడా, నన్ను మీ ఆధీనంలో ఉంచుకుని అయ్యా మాట్లాడేది ప్రభువా, వట్టివాడిని మట్టివాడిని, నా నోట మీ మాట ఉంచి మా అందరితో ప్రభువా మాట్లాడేది నువ్వే కనుక మా అందరితో మీరు మాట్లాడమని యేసు నామములో అడుగుతున్నామా మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె పిల్లలు ఎలా ఎదగాలంట?
వారు ఎదుగుదురు.
అర్థమైందండి? మనకిచ్చినటువంటి పిల్లలు నీతిమంతులుగా ఉండాలి. అర్థమవుతుందండి? ఎలా ఉండాలంట? మనకు పుట్టినటువంటి బిడ్డలు ఒక నీతిమంతులుగా పెంచాలి. తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనము మన పిల్లల్ని ఒక మంచి మార్గంలో పెంచాలి. ఏ మార్గంలో అంటే నీతి మార్గంలో పెంచాలి. ఎవరైతే కనుక తన బిడ్డల్ని నీతి మార్గంలో పెంచుతారో వారి బిడ్డలంట లెబనోను ఖర్జూర వృక్షం వలె మువ్వు వేస్తారు. అంటే ఖర్జూర వృక్షం అంటే అర్థమైందని, మువ్వు వేయటం అంటే ఎదుగుదల, ఆశీర్వాదం, దీవెన. ఖర్జూరం చెట్టు ఫలాలు చాలా మంది కూడా తింటూ ఉంటారు. అంటే మార్కెట్లో మనకు అమ్ముతారు. చాలా వరకు అది ఆరోగ్యానికి మంచిది, శరీరానికి మంచిది. అర్థమైందండి? మన బిడ్డలు భవిష్యత్తు ఎలా ఉండాలంట? అటువంటి మంచి ఫలవంతమైన జీవితం కలిగి ఉండాలి. ఖర్జూర పళ్ళు ఒక ఫలభరితానికి సాదృశ్యమండి. ఇప్పుడు ఖర్జూర పళ్ళు ఎవరైనా ఇచ్చారనుకో, మాకు వద్దని ఎవరైనా చెప్తారా? అందరూ చక్కగా తీసుకుని ఏం చేస్తారు? అది శరీరానికి దృఢత్వమును, ఆరోగ్యమును, అలాగే బ్లడ్ని శుద్ధీకరణ చేస్తుంది. దాంట్లో కొన్ని విటమిన్స్ ఉంటే మంచిగా దాన్ని ఏం చేస్తారు? ఖర్జూరాన్ని మంచిగా తింటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మన బిడ్డలు ఆ ఖర్జూరము చెట్టు ఫలాల వలె ఫలభరితంగా ఉండాలంటే ఖచ్చితంగా మన బిడ్డల్ని ఎలా పెంచాలంట? నీతిమంతుల వలె పెంచాలి. అయితే బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ప్రపంచంలో నీతిమంతుడైనటువంటి వ్యక్తే లేడంటే మరి నీతిమంతుల్లా పెంచమంటున్నాడంటే దేవుడు అంటే నీతిమంతుడు ఒక్కడే ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. చెప్పకూడదు దేవుడు నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇప్పుడు ఆ నీతిమంతుడిని మనం చూసుకుంటూ ఆ నీతిమంతుడిలో ఉన్నటువంటి లక్షణాలు, నీతిమంతుల్లో ఉన్నటువంటి గుణాలు మన బిడ్డలో ఉంటున్నట్లుగా ఆ బిడ్డలు ఏం చేయాలంటే మనం పెంచుకోవాలి. కుమార్తె అయినా కుమారుడైనా బిడ్డల్ని అటువంటి నీతిమంతులుగా పెంచుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లలు ఎలా పెంచుకోవాలండి? ఎవరైతే నీతిమంతులుగా పిల్లలు పెంచుకుంటారో, మంచి మార్గంలో పెంచుకుంటారో, యథార్థత కలిగి పెంచుకుంటారో వారు పిల్లలు ఎలా ఉంటారంట? ఫలభరితముగా ఉంటారు. ఆమేన్. అర్థమవుతుందండి? ఫలభరితంగా అంటే అర్థమవుతుందండి? సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. ఖర్జూరపు చెట్టు ఫలము అనేక మందికి ఎలాగైతే కనుక తృప్తినిస్తాదో, ఆనందిస్తాదో, ఆరోగ్యాన్ని ఇస్తాదో, అలాగే మనకు పుట్టినటువంటి బిడ్డలు కూడా నీతిమంతుల మార్గంలో మన పిల్లలు పెంచితే వారు అనేక మందికి దీవెనకరంగా ఉంటారు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటారు. అటు రీతిగా మన పిల్లల్ని పెంచాలి. అర్థమవుతుందండి? పిల్లల్ని కంటం గొప్పతనం కాదండి. పిల్లల్ని కంటం పెద్ద ప్రాముఖ్యమైనది కాదు. పిల్లల్ని కన్న పిల్లల్ని ప్రాముఖ్యమైన రీతిలో పెంచడం చాలా ప్రాముఖ్యమైనది. ఒక నీతిమంతుల మార్గంలో పెంచడం చాలా ప్రాముఖ్యమైనది. మీకు మాట చెప్తానండి, మీకు మాట చెప్తా. ఇప్పుడు సమూయేలు ఉన్నాడు, చాలా భక్తిపరుడు. తన బిడ్డల్ని భక్తిపరుడు అయినటువంటి ఆయన సమూయేలు కుమారుల్ని ఎలా పెంచలేదంట? నీతి మార్గంలో పెంచలేదు. తప్పు చేసినప్పుడు ఖండించలేదు, తప్పు చేసినప్పుడు బుద్ధి చెప్పలేదు. అంటే విచ్చలవిడిగా వదిలేశాడు. ఎవరు? సమూయేలు. అర్థమైందండి? సమూయేలు భక్తిపరుడే, సమూయేలు యథార్థవంతుడే, సమూయేలు చాలా నీతిమంతుడే. సమూయేలు ఏమన్నాడు తెలుసండి? నేను ప్రార్థన చేయకపోతే పాపము చేసిన వాడు అన్నాడండి. అంటే ఎంత భక్తి చేశాడు చూడండి. నేను ప్రజల కోసం ప్రార్థన చేయకపోతే నేను పాపినైపోతాను, నేను దేవుని దృష్టిలో పాపినైపోతాను, నేను ప్రజలందరి కోసం ప్రార్థన చేయాలని తీర్మానం చేసుకున్నాడు గొప్ప వ్యక్తి సమూయేలు. అటువంటి సమూయేలు ఇప్పుడు తన బిడ్డల్ని మంచి మార్గంలో పెంచుకోలేదు. అర్థమైందండి? నీతి మార్గంలో పెంచుకోలేదు.
ఎలా ప్రవర్తించారంటే వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించారు. చివరికి ఏమైంచారంట? హతులైపోయారు. అర్థమవుతుందండి? నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, దేవుడు మనకి బిడ్డలు ఇచ్చాడు. ఆ బిడ్డల్ని క్రమముగా పెంచుకోవాలి, భద్రతగా పెంచుకోవాలి, నీతి మార్గంలో పెంచుకోవాలి, యథార్థత కలిగిన జీవితంలో పెంచుకోవాలి. అలా పెంచడం మన వల్ల కాదు. మన మాట వినరు. అప్పుడు వాళ్ళు ఎక్కడ చేర్పించారంట? సామెతల గ్రంథంలో ఉంటారు, బాలుడు నడవలసిన త్రోవని వారికి నేర్పించిన యెడల వాడు పెద్ద ఎదిగిన తర్వాత ఆ త్రోవ నుంచి తొలగిపోరు.
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి
బాలుడికి ఎక్కడ పంపించాలంట? దేవుని సన్నిధికి పంపిస్తే నీతి మార్గాలు నేర్పుతారు, నీతి మంచి మార్గాలు నేర్పుతారు. యథార్థతకి ఎలా జీవించాలో, యథార్థతకి ఎలా మాట్లాడాలో, యథార్థతకి ఎలా ప్రవర్తించాలో, ఏది నీతో, ఏది అనీతో, ఏది మంచో, ఏది చెడ్డో అర్థమైంది పరిశుద్ధ గ్రంథం నుంచి తెలియపరిచి ఇలా జీవిస్తే ఆశీర్వాదకరంగా ఉంటావు, ఇలా జీవిస్తే శక్తికరంగా ఉంటావు, ఇలా జీవిస్తే నిన్ను అందరూ గౌరవిస్తారు, ఇలా జీవిస్తే నిన్నేమైపోతారు, అందరూ ద్వేషిస్తారు. ఇది మంచి, ఇది చెడు అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది. ఈయన బోధిస్తాడు. అర్థమైందండి? అందుకనే బాలుడిగా ఉన్నప్పుడు, చిన్నప్పుడిగా ఉన్నప్పుడు మన పిల్లల్ని ఎలాగ పెంచుకోవాలంట?
దేవుని
వారిని నడవలసిన త్రోవలో నడిపించుకోవాలి. మీకు అర్థం కాని ఇంకో మాట చెప్తాను. ఇప్పుడు చిన్న మొక్క ఉందనుకోండి, ఆ మొక్కని ఎట్లా బెండ్ చేస్తే అట్లా బెండ్ అవుతూ ఉంటుంది. ఎట్లా కడితే అట్లాగా వెళ్తూ ఉంటుంది. వంకరకి వెళ్తే వంకరకి ఎగురుతుంది, నిదానంగా కరబెడితే అట్లా ఎదుగుతూ ఉంటుంది. అదే పెద్ద వృక్షం అయిపోయిన తర్వాత దాన్ని బెండ్ చేయగలమండి? దాన్ని వంచగలమా? దాన్ని క్రమంలో పెట్టగలమా? చేయలేదు. బాలుడిగా ఉన్నప్పుడే, చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే, పసికందుగా ఉన్నప్పుడే ఏం చేయాలంట? నీ బిడ్డల్ని దేవుని సన్నిధికి నడిపించాలి. అర్థమైందండి? మన బిడ్డలు రేపటి దినానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మన బిడ్డలు రాబోయే తరానికి దీవెనకరంగా ఉండాలి. మన బిడ్డలు రాబోయే తరానికి ఒక నీతిమంతులకు పట్టికలో మన బిడ్డలు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అర్థమైంది? అలాగే మన బిడ్డలు ఏం చేయాలంట? ఖర్జూరపు మొక్క వలె, అర్థమైంది, నీతిమంతుల్లా పెంచితే ఖర్జూరపు వృక్షం ఎలాగైతే వృద్ధి పొందిందో అలాగే మన బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉంటారు. అలా మన బిడ్డలు దీవెనకరంగా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, సురేష్కి ఇచ్చినటువంటి కుమారుడు కానీ కుమార్తె కానీ, అలాగే మనకిచ్చినటువంటి వాళ్ళకే కాదు, మనకిచ్చినటువంటి బిడ్డలు కానీ, మనకిచ్చినటువంటి కుమార్తెలు కానీ, మనకిచ్చినటువంటి కుమారులు కానీ, మనకిచ్చిన మనం సంతతులు కానీ చిన్నప్పటి నుంచి ఏం చేయాలంట? అందుకనే ప్రసంగి భక్తుడు అంటాడు, అందుకని నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవాలి.
నీ సృష్టికర్తను స్మరణ పెట్టుకో.
నువ్వు బాల్య దినమందే నువ్వు దేవుణ్ణి నమ్మాలి. పెద్ద దిన తర్వాత అర్థమైంది, నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తుంటే ఈ లోకం రంగులు మయం.
ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ రంగుల వలయంలో పాపము, ఈ రంగుల వలయంలో శాపము, ఈ రంగుల వలయం ఏం చేస్తుందంట? లాక్కుపోతూ ఉంటుంది. అప్పుడు మనము దానికి ఆకర్షితులైపోతాం. అందుకనే చిన్నప్పటి నుంచే బాల్య దినమందే కనుక నీ సృష్టికర్తని స్మరణ తెచ్చుకుంటే, నీ కనుక ఎవరైతే చిన్నతనంలో నడిపిస్తారో, ఎవరైతే చిన్నతనంలో ప్రభువుని అంగీకరిస్తారో వారు దీవించబడతారు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అయితే చూడండి, మరొక మాట నేను చెప్పి త్వర త్వరగా ముగిస్తాను. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుతున్న బిడ్డలు, మరి బైబిల్ చదువుతున్న బిడ్డలు చదవాలి. పరిశుద్ధ గ్రంథం నుంచి చూడండి, కీర్తన గ్రంథం 34వ కీర్తన 17వ వచనం చదువుతారమ్మా? 34వ కీర్తన ఎవరు చదువుతున్నారు? ప్రసాద్ చదవము.
నీతిమంతులు మొరపెట్టగా
రైట్. నీతిమంతుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును.
యెహోవా ఆలకించును. వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును.
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని చాలండి. అమ్మ వినండి, ఇప్పుడు నీతిమంతులుగా ఉన్నటువంటి మనము, అర్థమైందండి, దేవుని ఎదుట మనం నీతిమంతులుగా మాట్లాడుతూ ఉంటుంటే, ప్రవర్తిస్తూ ఉంటుంటే, మనం ముందుకెళ్తూ ఉంటుంటే, యేసు ప్రభువుని మనం ఎదురుగుండా పెట్టుకుని నీతి మార్గంలో మన బిడ్డలు పెంచుకుంటూ ఉంటుంటే, మన మొర అంట మన బిడ్డలు చేసినటువంటి ప్రార్థన, మనం చేసినటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడట. ఆమేన్.
ఆమేన్.
ఏమన్నాడు ఇక్కడ? మరలా చదవండి. నీతిమంతులు
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును.
నీతిమంతులు మొర్రపెట్టగా, చూసారా? చూసారా? నీ బిడ్డలు నీతిమంతుల మార్గంలో ఉంటే, నీ బిడ్డలకి ఏదైనా సమస్య వస్తే, నీ బిడ్డలకి ఏదైనా ఇబ్బంది వస్తే, నీ బిడ్డలకి ఏదైనా ప్రమాదం వస్తే, వారు మొర్ర పెట్టినప్పుడు ఏం చేస్తాడంట? యెహోవా ఆలకిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూసారండి, దేవునికి మహిమ కలుగును గాక. నీ బిడ్డలు నీతి మార్గంలో ఉంటే, యథార్థమైన మార్గంలో ఉంటే, మంచి మార్గంలో ఉంటే, నీ బిడ్డలు చేసినటువంటి ప్రార్థన ఎక్కడంట? దేవుడు ఆలకిస్తాడంట. ఎంత గొప్ప విషయమో చూడండి. అయితే మన బిడ్డలు ఎలా పెంచాలంట? నీతి మార్గంలో పెంచాలి. అనీతితో కాదు, అసత్యంలో కాదు, యథార్థత కలిగి మన బిడ్డలు ఎలా దేవుని సన్నిధిలో చిన్నప్పటి నుంచి కూడా అర్థమైంది, దేవుని సన్నిధిలో పెంచుకుంటే వాళ్ళు రేపటి దినానికి ఆశీర్వాదకరంగా ఉంటారు. రేపటి దినానికి రాబోయే తరానికి ఒక దీవెనకరంగా ఉంటారు. ప్రభునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, చూడండి, ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడు.
యెహోవా ఆలకించును.
దేవునికి మహిమ కలుగును గాక.
వారి శ్రమల నుండి వారిని విడిపించును.
హల్లెలూయా. అర్థమైందండి? ఒకవేళ వాళ్ళకి శ్రమలు వచ్చినాయి అనుకో, అమ్మ ముగిస్తున్నాను, వారికి ఏదైనా శ్రమలు వచ్చినాయి అనుకో, వాళ్ళు ఎలా ఉన్నారు? నీతిమంతులుగా ఉన్నారు కనుక దేవుడు ఏం చేస్తాడంటే వారిని శ్రమల్లోంచి విడిపిస్తాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు యథార్థతగా జీవిస్తే, నీతిమంతులుగా జీవిస్తే కనుక ఖచ్చితంగా ఏం చేస్తాడో తెలుసండి? నీకు ఏ శ్రమ వచ్చినా, అమ్మ వినండి, ఏ శ్రమ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా దేవుడు ఏం చేస్తాడంట? నీ శ్రమల్లోంచి, నీ కష్టంలోంచి, నీ ఇబ్బందుల్లోంచి నువ్వు నీతిగా యథార్థతగా బ్రతికావు, నీ బిడ్డల్ని నీతిగా యథార్థతగా పెంచావు కనుక నీ శ్రమలన్నింటిలోంచి దేవుడు విడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అట్టి కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిది ఏంటంటే మన బిడ్డలు నీతిమంతులుగా పెంచితే వారు ఎలా ఉంటారంట? అనేక మందికి దీవెనకరంగా ఉంటారు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటారు. వారు ఎలాగ ఉంటారంట? ఖర్జూరపు చెట్టు వలె అంతమంది ఎదుగుతూ ఉంటారు, అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. ఒక ఫలవంతమైన జీవితాన్ని జీవిస్తారు. అంతమంది ఒక ఫలవంతమైన జీవితాన్ని. రెండోదిగా నీతిమంతులుగా ఉన్నటువంటి మన పిల్లలు అర్థమైంది దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? నీ పిల్లలు చేసిన ప్రార్థన ఆలకిస్తాడంట. హల్లెలూయా. నీ పిల్లలు దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా నాకు ఇది కావాలి. ఎందుకో తెలుసా? నీ పిల్లలు ఎలా పెంచుతున్నావు? నీతి మార్గంలో పెంచుతున్నావు కనుక నీ పిల్లలు దేవుని సన్నిధిలో మోకరించి, నీతిమంతులుగా ఉన్నటువంటి నీ పిల్లలు దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువా నాకు ఇది కావాలంటే దేవుడు ఏం చేస్తాడంట? ఖచ్చితంగా అందిస్తాడు. అదే అన్నాడండి, నీతిమంతులు మొర ఆయన ఆలకిస్తాడంటే. మన బిడ్డలను కనుక నీతిమంతుల్లా పెంచితే, వారిని దేవుని సన్నిధిలో పెంచితే, వారు మోకరిస్తే దేవుడు ఏం చేస్తాడంట? వారి ప్రార్థన ఆలకిస్తాడంట. చూసారా, సమూయేలు తన తల్లి రెండో సంవత్సరాన్ని తీసుకొచ్చి పాలు విడవగానే దేవుని సన్నిధిలో వదిలేసి, సేవకుడి దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. అందువల్ల రెండో సంవత్సరం ఉన్నటువంటి పాలు విడవగానే రెండో సంవత్సరం వయసులో ఉన్నటువంటి బిడ్డ దేవుని సన్నిధికి వచ్చి మోకరించాడండి. నీతి యథార్థత కలిగి ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయి, ఆయన ప్రార్థన చేస్తే ఆశ్చర్యకార్యాలు జరిగినాయి. ఆయన రాజుని అభిషేకించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైంది? దావీదును అభిషేకించినటువంటి వ్యక్తి సమూయేలు, సౌలును అభిషేకించినటువంటి వ్యక్తి సమూయేలు. చూసారండి, దావీదు వంశం నుంచి అర్థమైంది యేసుక్రీస్తు ప్రభు రావడానికి అర్థమైందండి దావీదును అభిషేకించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన బిడ్డలు ఎలా ఉండాలంట? నీతిగా ఉండాలి. ఈ యొక్క శుభ సందర్భంలో నేను చెప్పే మాట ఏంటంటే, మన బిడ్డల్ని నీతిగా పెంచుకుందాం, యథార్థతలో పెంచుకుందాం, వారు నడవలసిన త్రోవని నేర్పిద్దాం. ఎందుకో తెలిసింది, లోకమంతా రంగుల వలయమండి. తమ్ముడు, అక్క, అన్న, ఓ సేవకుడిగా నేను తెలియపరిచేది ఏంటంటే, ఇప్పుడు ఎలా ఉందంట? లోకమంతా రంగుల వలయం. నీ పిల్లల్ని అర్థం పాపంలో లాగేయటానికి, శాపంలో లాగేయటానికి చిన్నప్పటి నుంచి కూడా ఎలా ఉందో తెలిసింది. నిన్న యూట్యూబ్ చూసా. యూట్యూబ్లో అర్థమైంది, ఓ పిల్లగాన్ని బట్టి వారి తల్లిదండ్రులు ఏం నేర్పుతున్నారు తెలుసా? ఏం నేర్పుతున్నారు? ప్రేమ గురించి నేర్పిస్తున్నారు. ఏ ప్రేమ? దేవుని ప్రేమ కాదు, దేవుని ప్రేమ కాదు. అర్థమైంది, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టింది, దాంట్లో పిచ్చి పిచ్చి ప్రేమల గురించి ఆ చిన్న పిల్లోడి చేత మాట్లాడిస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అండి. పెద్ద ఎదిగిన తర్వాత ఆ పిల్లోడి పరిస్థితి ఏంటి?
ఎలా మారిపోతాడు? అర్థమైందండి? ఆ తల్లిదండ్రులకి భక్తిలో ఉంటే అటువంటి చెడు మార్గంలో నడిపించరు, అటువంటి పాపిష్టి బ్రతుకు బ్రతకనివ్వరు. అర్థం? ఈ రోజు ఈనాటి బాలురే రేపటి పౌరులు. ఈనాటి చిన్నపిల్లలు, ఇప్పుడు సురేష్ కుమార్ చిన్నపిల్లడే, రేపొద్దుట అర్థమైంది ఒకనొక దినాన్ని ఒక మంచి గొప్ప వ్యక్తిగా మార్చబడతాడు. అర్థమైంది? సంఘానికి ఒక గొప్ప నాయకుడిగా కావచ్చు, అతనే గొప్ప సేవకుడిగా కావచ్చు, అతనే మంచి సువార్తికుడిగా కావచ్చు, అతనే ఒక మంచి పరిచారకుడిగా కావచ్చు, తెలీదు. ఆ బిడ్డను ఎలా పెంచాలంట? మన పిల్లల్ని, సురేష్ కుమారే కాదు, అర్థం మన పిల్లల్ని, మన మనవల్ని, మన మనవరాళ్ళని, అర్థమైంది, మన పిల్లలందరూ కూడా దేవుని సన్నిధిలో బాలుడు నడవలసిన త్రోవ వారికి నేర్పించాలి. ఎవరైతే నేర్పిస్తారో వారు ఆశీర్వదించబడతారు, వారి కుటుంబం దీవించబడుతుంది. అర్థమవుతుంది? ఖర్జూరపు వృక్షం వలె ఫలభరితమైన జీవితము వారి జీవితం కలిగి ఉంటారు. అంతేకాదు, వారి బిడ్డలు మోకరించి ప్రార్థిస్తేనంటండి, అర్థమైందండి, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడండి, దేవుడు ఆలకిస్తాడంటండి. మనం నీతిగా యథార్థత కలిగి మోకరిస్తే గనక మన ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. ఆలకించి ఏం చేస్తాడంట? శ్రమలన్నిటి నుంచి విడిపిస్తాడు. తన శ్రమలే కాదు, తన కష్టమే కాదండి, వారు ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తారో, ఎవరి గురించి అయితే విజ్ఞాపన చేస్తారో అవన్నీ కూడా ఏం చేస్తాడంటే దేవుడు విడిపిస్తాడండి. అబ్బా చూడండి, ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. తన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటాడు, తన కుటుంబానికి దీవెనకరంగా ఉంటాడు, అలాగే సమాజానికి కూడా తను మొరపెడతాడండి దేవుడి సన్నిధికి వచ్చి, ప్రభువా నా సమాజం పాడైపోతుంది, ప్రభువా నా రక్త సంబంధులు పాడైపోతున్నారు, ప్రభువా నా యొక్క దాయాదులు పాడైపోతున్నారు, నా గ్రామస్తులు పాడైపోతున్నారు, నా దేశం పాడైపోతుంది, అయ్యా వారందరినీ కాపాడని ఒక నీతిమంతులు ప్రార్థిస్తేనంటండి శ్రమల నుంచి విడిపిస్తాడంట దేవుడు ఆ నీతిమంతులు ప్రార్థన. అయితే మన పిల్లలు ఎలా పెంచుకుందాం? ఎలా పెంచుకుందాం? అనీతిమంతులుగా నీతిమంతులుగా? నీతిమంతులుగా పెంచుకోవాలంటే ఒకే ఒక మార్గం, బాలుడి నడవలసిన త్రోవ నేర్పించాలి. వాడు పెద్దదిగిన తర్వాత, వయసు వచ్చిన తర్వాత ఆ త్రోవ నుంచి తొలగిపోడు, భక్తి జీవితంలో కొనసాగుతాడు, మంచి మార్గంలో నడుస్తాడు, పాపిష్టి జీవితాన్ని జీవించడు, పాపిష్టమైన బ్రతుకు బ్రతకడు, యథార్థమైన జీవితాన్ని మంచి మార్గంలో నడుస్తాడు, నీతిమంతుల మార్గంలో నడుస్తాడు, ఖర్జూర వృక్షం వలె ఆశీర్వాదకరంగా ఉంటాడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నేను ఇక్కడ మరో మాట చెప్పి నేను త్వర త్వరగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఆ కీర్తన గ్రంథం నుంచి, కీర్తన గ్రంథం నుంచి 37వ కీర్తన 25వ వచనం, 37వ కీర్తన 27వ వచనం, 27వ వచనం.
కీడు చేయుట మాని.
అమ్మాయి 37 అమ్మా, 37 తమ్ముడు, 37:25.
నేను చిన్నవాడినై నేను చిన్నవాడై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను.
ఎక్కడ చదువుతున్నామా? 37 అమ్మా, కీర్తన గ్రంథం.
కీర్తన గ్రంథం 37.
25 అండి.
25.
ఓకే, చెప్పు, చదువు.
నేను చిన్నవాడై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని, విడువబడుట గాని, వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు.
అయినను నీతిమంతులు అమ్మా, విడవబడుట గాని, వారి సంతానము భిక్షమెత్తుట గాని అబ్బా, దేవునికి మహిమ కలిగింది గాక. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామం మహిమపరుద్దాం. ఒక్కసారి ప్రభువుకి చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నీతిమంతుల సంతానం అంటే దేవుడు విడిచిపెట్టడట. ఆమేన్. మన బిడ్డలు కనుక నీతిమంతులుగా ఉంటే మన బిడ్డలు ఎప్పుడు దేవుడు విడిచిపెట్టడు. అటు రీతిగా మనందరి బిడ్డలు ఉండును గాక. మనందరి బిడ్డలు అటువంటి కృప కలిగి ఉందురు గాక. మనందరం అట్టుందుం గాక. ఇంకో మాట ఏమన్నాడు తెలుసండి? నీతిమంతుల సంతానాన్నంట భిక్షమెత్తనీయడంట. అబ్బా, ఎంత గొప్ప భాగ్యం చూడండి. నీతిమంతుల సంతానాన్ని అర్థమైంది ఇలా ఉంచడండి, ఇలా ఉంచుతాడు. అర్థమవుతుంది? మన బిడ్డలు నీతిమంతులుగా పెంచామనుకో, ఇలా ఉండరండి, ఇలా చాపరు, ఇలా ఉంటారు. అంటే అర్థమవుతుందండి, ఎప్పుడు నేను ఇచ్చేవాడిగా చేస్తాను కానీ తీసుకునే వ్యక్తిగా మార్చడండి. ఎందుకో తెలుసా? భిక్షమెత్తడంటండి. నీతిమంతులుగా ఉన్నటువంటి బిడ్డల్ని అర్థం, ఇప్పుడు తల్లిదండ్రులుగా, అమ్మ, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనము ఏం చేయాలంటే, మన బిడ్డలు భిక్షమెత్తుకోకుండా ఉండాలని మనం ఎలా ఉండాలంట? ఖచ్చితంగా నీతిమంతులుగా, యథార్థవంతులుగా దేవుని సన్నిధిలో ఉంటే మన బిడ్డలు దీవించబడతారు, మన బిడ్డలు ఆశీర్వదించబడతారు. మన బిడ్డలు ఎక్కడా కూడా ఏం చేయడంట? భిక్షమెత్తనీయడంట. అబ్బా, ఎంత గొప్ప భాగ్యం. అంటే ఎలా ఉంచుతాడు? ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. ఎలా ఉంచుతాడు? దీవెనకరంగా ఉంచుతాడు. అర్థమైంది? ఎప్పుడు కూడా 10 మందికి పెట్టేవాడిగా ఉంచుతాడండి మన బిడ్డల్ని, 10 మందికి ఇచ్చేవాడిగా ఉంచుతాడండి మన బిడ్డల్ని. ఎందుకో తెలుసా? నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? నీతిమంతుడిగా బ్రతుకుతున్నావు, యథార్థవంతుడిగా బ్రతుకుతున్నావు కనుక నీ బిడ్డల్ని ఏం చేయడంట? ఇంకా భిక్షమెత్తనివ్వడు, ఆశీర్వాదకరంగా ఉంచుతాడు, దీవెనకరంగా ఉంచుతాడు. యేసు నామములో మన బిడ్డలు అటు రీతిగా ఆశీర్వదించబడును గాక, అటు రీతిగా దీవించబడును గాక. ఆమేన్, ఆమేన్. మన బిడ్డలు ఎప్పుడు కూడా భిక్షమెత్తేవారిగా ఉండకోకుండా దేవుడు ఉంచును గాక. ఎందుకో తెలుసా? మన బిడ్డలు ఆశీర్వదిస్తాడు, మన బిడ్డలు దీవిస్తారు. ఎందుకో తెలుసా? మన బిడ్డలకి నీతి మార్గాన్ని నేర్పిస్తున్నాం, వారి బాలుడు నడవలసిన వారికి నేర్పిస్తున్నాం. వారి ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తారు. అర్థమైందండి? వారు మొర్రపెట్టగా, మనము నీతిమంతులుగా మన బిడ్డలు మొర్రపెట్టగా దేవుడు ఆలకించి శ్రమలన్నింటి నుంచి విడిపించి మంచి ఫలభరితమైన జీవితాన్ని ఇచ్చి అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి పెట్టేవారుగా ఉంచుతాడు కానీ చేయి చాపేవాడుగా ఉంచడు. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు ప్రేమ గల తండ్రి, కృపగల రాజా, నీకు వందనాలు.